భక్తితో దత్తాత్రేయుడు అనుగ్రహం పొందాలి అంటే ఇందులో చెప్పినటువంటి శ్లోకములు నామములు ఇవన్నీ కూడా మంత్రముల వలె పనిచేస్తాయి అవి పఠనం చేసినా శ్రవణం చేసినా అందున ఇక్కడ సంపూర్ణమైనటువంటి కళలతో విశ్వరూపుడి దత్తాత్రేయుడి ఇక్కడున్నాడు అనే స్పృహతో ఈ రోజున అష్టోత్తర శతనామావళి అర్చన ప్రారంభంలో మనం చేసుకున్నాం వేదధర్ముడు ఇది ఉపదేశించాడు సందీప్కునికి అంటూ ఆయన యొక్క విశేషాలను చెప్తున్నాడు నాయన ఈ దివ్యమైన నామములు దివ్య దృష్టితో నేను దర్శించి నీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను దత్తాత్రేయుడు ఒకచోట మహాత్యాగిలా కనబడతాడు మరొక చోట భోగివలే కనబడతాడు ఇంకో యోగిలా గోచరిస్తాడు మరొక చోట ఎక్కువ సంపర్కాలు సంగము కలిగినట్టుంటాడు మరొక చోట ఏ సంగమూ లేని వాళ్ళలా కనబడుతుంటాడు ఒకచోట మహామదంతో ఉన్నట్టుంటాడు మదము అంటే ఆనందపారవశ్యం మైమరపు ఆ స్థితిలో ఉంటాడు నగ్నుడే కనిపిస్తాడు ఒకసారి పిశాచ వేషంలా గోచరిస్తాడు అంటే చూడ్డానికి జుగు జుగుప్స కలిగించేటువంటి వేషంలో గోచరిస్తాడు ఒక చోట తుష్టిగా పుష్టిగా కనిపిస్తాడు మరొక చోట కృషించినట్లు కనబడవచ్చు అంటే ఇదమిత్తమని రూపం లేదు ఏ రూపంతోనైనా గోచరిస్తాడు ఆయన్ని పోల్చుకోవడం కూడా మహా కష్టమే సమా పోల్చుకోవాలంటే ఒక అదృష్టం ఉండాలి అసలు దత్తుడు అనగానే ఒక ఆసక్తి కలగడానికి ఒక అదృష్టం ఉండాలి అందుకే దత్తునిపై ఆసక్తి కలగడం అంత తేలిక కాదు ఒకవేళ దత్తునిపై ఆసక్తి కలిగిందా ఇంకా వాడు చివరి ఏ అని చెప్తున్నాడు వేదధర్ముడు క్వచిత్ దండి ముండి సిఖి సూత్రి జటి క్వచిత్ అని ఏ రూపంలోనైనా గోచరిస్తాడు ఒకసారి దండధారి అయినటువంటి సన్యాసి వలె గోచరించవచ్చు మరొకసారి ముండనం చేసుకున్న వాడిలాగా ఇంకోసారి జటాధారిలాగా ఇంకోసారి శుద్ధమైన శ్రోత్రియుల్లా సూత్రము యజ్ఞ సూత్రము ధరించినటువంటి యాజ్ఞికుని వలే గోచరిస్తాడు విద్వాంసుళ్ళ ఒక చోటు కనబడతాడు ఉన్మత్తుల్లో గోచరిస్తాడు భిక్షాటనం చేసుకున్నట్టు గోచరిస్తాడు నిత్యం గంగాంబసి స్నానం భిక్షాచ కమలాలయే మాతులింగపురే నిద్ర స్మృత సన్నిధి సదా నిత్యం గంగలో స్నానం చేస్తాడు కొల్హాపురంలో భిక్షాటనం చేస్తాడు మాతులింగపురంలో నిద్రిస్తారు క్షణో దేవ ఎల్లవేళలా భక్తులను రక్షించడమే కర్తవ్యంగా ఉంటాడు స్మృత సేవా స్వేష్మని ఆయన స్మరిస్తే చాలు ఆయన అనుగ్రహిస్తాడు ఎవరు స్మరించారో వారు హృదయం తన నివాసంగా చేసుకుంటాడట స్మృత సేవా స్వవేశ్మని గొప్ప మాట చెప్పారు ఇక్కడ అదేవిధంగా మనం తినేది ఒక్కసారి ఆ నివేదన చేస్తే అదే ఆయనకి మహానైవేద్యం దానిని ఆయన స్వీకరిస్తాడు అలాగ తినేటప్పుడు దత్తస్మరణ చేసుకుని తింటే మహాదానం చేసిన ఫలం లభిస్తుంది ఇంద్రాదులకు కూడా దుర్లభమైన ఐశ్వర్యం లభిస్తుంది అంతేకాదు దత్తుడు రక్షణ లేని స్థలాల్లో ఒక్కసారి స్మరిస్తే చాలా రక్షణ ఇస్తాడు ఇది దత్తుని యొక్క మహిమ అంత విశేషమండి ప్రధానంగా బ్రహ్మజ్ఞాన ప్రదాత అయినప్పటికీ కూడాను అధికార భేదాన్ని అనుసరించి భక్తుల యొక్క స్థాయి భేదాలను అనుసరించి ఐక ఫలాలు ఇస్తాడు పారమార్థిక బలాన్ని ప్రసాదిస్తాడు అందుకే సంపూర్ణమైన భగవత్ స్వరూపమైన అందుకే రాజవేష్మని కాంతారే దుర్గాదిషు రాజద్వారాలయందు అదేవిధంగా అడవుల్లోను దుర్గమ్మైన ప్రాంతాల్లో ఉన్నప్పుడు దత్తు నామాలు స్మరిస్తే చాలు ఇప్పుడు చెప్పిన ఈ నామాలని స్మరిస్తూ ఆయా అవయవాలను తాకితే ఆ అవయవాల్లో ఉన్న రోగములు కూడా పోతాయి అంత మహిమాన్వితమైన నామములు ఇవి కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి వీటిని దత్తధ్యానపూర్వకంగా పఠించాలి అంటూ ఒక మంత్ర దీక్షలాగా ఈ దివ్యమైన నామాలను ఉపదేశించాడు అంతేకాదు ఇది చదివే ముందు జపించవలసిన లేదా ధ్యానించవలసినటువంటి శ్లోకాన్ని కూడా తెలియజేస్తున్నారు పీతాంబరాలంకృత పృష్ఠభాగం భస్మావగుంఠామల రుక్మదేహం జటాభిరామం శ్రీ దత్తయోగీశమహం నతోస్మి శ్రీ దత్తయోగీశమహం నతోస్మి ఆ నమస్కారం చేసుకొని ఇలా ధ్యానం చేయాలని చెప్తూ ఇప్పుడు దత్తాత్రేయుని యొక్క ఆవిర్భావ ఘట్టం ఒక్కొక్క ఘట్టం మహిమాన్వితం అలాంటి ఆవిర్భావ ఘట్టాన్ని చెప్తున్నారు ఇది చెప్పే ముందు దత్తాత్రేయుని యొక్క ఆవిర్భావ సందర్భంగా ఒక భవ్యమైన శ్లోకం బ్రహ్మచేత నారదునికి చెప్పబడినది చెప్తూ ఉన్నాను అంటున్నారు ఈ శ్లోకం యథాతథంగా భాగవతంలో కూడా కనబడుతుంది మనకి అత్రే అత్రీరపత్యమభికాంక్షత ఆహతుష్ట దత్తో మయాహమితి యద్భగవాన్ స దత్తపాదపంకజపరాగ విచిత్ర దేహ యోగర్ధిమాపురుభయీం యదుహైహ యాధ్యాహ ఈ శ్లోకం చాలా విశేషమైనటువంటిది దీని అర్థం దత్తాత్రేయుల ఆవిర్భావం తర్వాత చెప్పుకుందాం ముందు ఈ శ్లోకాన్ని పరంపరగా చెప్పుకుంటూ ఉంటారు ఈ శ్లోకం యథాతథంగా భాగవతంలో కూడా ఉన్నది అని చెప్పుకున్నాం కానీ బ్రహ్మచేత నారదునకు ఈ శ్లోకము ధారణ చేయబడినది అని ఒక విశేషం కూడా చెప్పారు ఇంకొక శ్లోకం భాగవతంలో కనబడుతున్నది ఏంటంటే అన్వీక్షకి మలా అలక్కాయ ప్రహ్లాదాదిభ్య ఊచివాన్ పృచ్్యాం యత్రేరపత్యవం వృతప్రాప్తో అనసూయ అని ఇందులో కూడా దత్తాత్రేయుడు ఎవరెవరిని అనుగ్రహించాడని దత్తాత్రేయ శిష్యుల గురించి కూడా చెప్పారు ఈ రెండు శ్లోకాలకు వ్యాఖ్యానమే దత్త చరిత్ర దత్తచరిత్ర మరొకటి కాదు ఏ విధంగా ఆవిర్భవించాడు తత్వం ఏమిటి ప్రతిసారి మనం చెప్పుకున్నప్పుడు ఆ కథలో దాగినటువంటి ఆంతర్యాన్ని తత్వాన్ని మనం చెప్పుకుంటున్నాం అదే ప్రధానం అది గ్రహించగలిగేవారే గ్రహిస్తారు కానీ గ్రహించవలసింది మాత్రం అదే అందుకే దాన్ని ఎప్పుడూ చెప్పుకోవడం జరుగుతుంది ఈ కథలో కూడా ఆంతర్యాన్ని తెలుసుకుందాం దత్తులు వారు అవతరించారు ఎవరికి తనీయులుగా అవతరించారంటే చాలామందికి తెలుసు అత్రి అనసూయ అనబడే పుణ్య దంపతులకు తపఫలంగా ఆయన ఆవిర్భవించాడు అని అయితే అత్రి ఎవరు అత్రి బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి మహర్షి ఆయన బ్రహ్మర్షుల్లో ఆయన ఒకడు ఆది వచ్చినటువంటి మహర్షుల్లో అత్రి ఒకరు అటువంటి అత్రి బ్రహ్మదేవుడి యొక్క నియామకాన్ని అనుసరించి వంశ విస్తారానికి దీక్ష వహించారు అంటే బ్రహ్మదేవుడు సృష్టి విస్తరింపజేసేటప్పుడు ఆయనకు సహకరించే శక్తులు కొందరుంటారు ఒక్కొక్క విభాగం ఉన్నట్లుగా సృష్టి విస్తరించే క్రమంలో బ్రహ్మదేవునికి సంబంధించినటువంటి వారు ప్రజాపతులు మహర్షులు మనువులు వీరు ప్రధానం ప్రజాపతులు అంటే దక్ష మొదలైనటువంటి కర్దమ ఇత్యాదులు ప్రజాపతులు మహర్షులు అంటే వశిష్ట అంగిర పులహ పులస్య ఇత్యాదులు అందులో మహానుభావుడు అత్రి కూడా ఒక మహర్షి ఇవి కాక మనువులు చాలామంది స్వారోచిష ఇత్యాది మనువులు వీరందరూ కూడా వంశ విస్తారం చేసి బ్రహ్మకి సృష్టి విస్తారంలో సహకరించేటువంటి దివ్యశక్తులు ఉత్తమమైనటువంటి సంతానంతో దివ్యమైనటువంటి వంశాలను విస్తరింపజేసినటువంటి వారు అందుకే మన్వంతరములు ఋషులు యొక్క వంశచరిత్రలు రాజవంశ చరిత్రలు ఇవన్నీ పురాణముందా ఆ కారణం చేతనే చెప్పబడుతుంటాయి అలాంటి పరంపరలో ఉన్నటువంటి మహర్షి అత్రి అటువంటి అత్రి సత్సంతానం పొందడానికి తపస్సును చేశాడు సాధారణంగా మనం కథలు వినేటప్పుడు పూర్వ కథల్లో ఒక రాజుకు సంతానం లేదు చాలా కాలమైంది అందుచేత ఇంతకాలం సంతానం బాధపడి తపస్సును చేశాడో వ్రతం చేశాడో అని చెప్తూ ఉంటాం అలా వీళ్ళు సంతానం లేనందుకు బాధపడి తపస్సు చేయలేదు సత్సంతానం పొందడానికి తపస్సును ఆచరించారు ఇక్కడ అది సృష్టిని విస్తరింపజేసేటువంటి ఉత్తమమైనటువంటి వంశ విస్తారం జరగాలి అని తపస్సును ఆచరించాడు అదేవిధంగా కర్దమ ప్రజాపతి తపస్సును ఆచరించి సత్సంతానాన్ని పొందాడు అందులో ఒకరు అనసూయ అనసూయాదేవిని వివాహం చేసుకున్నాడు అత్రి అందులో ఒకరే అరుంధతి ఆ కర్దమ ప్రజాపతి సంతానంలో ఆ అరుంధతిని వివాహం చేసుకున్నాడు వశిష్ఠ మహర్షి మహర్షులు ఈ విధంగా కర్దమ ప్రజాపతి సంతానమైన తొమ్మిది మంది కన్యను వివాహం చేసుకున్నారు అంటే కర్దమ ప్రజాపతి కూడా విష్ణుములకు తపస్సు చేసే సంతానాన్ని పొందాడండి ఆ సంతానం ద్వారా ఈ మహర్షులకి వారికి కలిగిన సంతానం ద్వారా మంచి వంశములను విస్తరింపజేసి తర్వాత తన కర్తవ్య నిర్వహణ చేసిన తర్వాత సాక్షాత్ భగవానుడే కపిల మహర్షిగా కర్దం ప్రజాపతికి ఆవిర్భవించి తత్వోపదేశం చేశాడు ఇది మనకి భాగవతంలో చెప్పుకున్న అంశం అనసూయమ్మ యొక్క పుట్టుకు గురించి కూడా ఒకసారి స్మరించుకున్నాం అత్రి ఏ విధంగా వచ్చాడో చెప్పుకున్నాం ఆయన బ్రహ్మ మానసపుత్రుడే ఆయన